అధికారంలో రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఏవైతే హామీలు ఇచ్చిండో ఒక్క హామీ కూడా అమలు కాలేదు. 6 నెలలు అవుతుంది. రైతుల రుణమాఫీ అన్నాడు. డిసెంబర్ 9 తారీఖు నాడు మీరు క్రాప్ లోన్లు మాఫీ అయిన వాళ్ళు తెచ్చుకోండి, మళ్ళీ 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. రైతు బంధు 15,000 ఇస్తాన్నాడు, 15,000 రాలేదు. ఇవాళ రైతులకు బోనస్ క్వింటాలకు 500, అన్ని వడ్లకు సమానంగా 500 బోనస్ ఇస్తా అని చెప్పిండు. కానీ ఇంత నిర్లక్ష్య వైఖరి, కఠిన వైఖరి రైతుల మీద ఈ కక్ష సాధింపు చర్య మంచిది కాదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు బేషరతుగా నిన్న మీరు సమీక్షా సమావేశంలో ఖాళీ సన్న వడ్లకు మాత్రమే నేను బోనస్ ఇస్తా అంటున్నావు. కానీ అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట. ఇవాళ మేము తక్షణంగా రైతులందరూ కూడా కళ్ళంలో ఉన్న నానిపోయిన వడ్లన్నింటి కొనాలి, రైతులకు బోనస్ ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, రైతు బంధు ఇవ్వాలి. ఖచ్చితంగా నీవు గతంలో హామీలు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన 6 హామీలు కూడా ఒక్కటి అమలు కాలేదు. నీవు రైతుల మీద కక్ష సాధింపు చర్య పాల్పడుతున్నావు. నీవు రైతు ఎప్పుడైతే రైతు ముఖ్యమంత్రి అయితేనే రైతులకు న్యాయం జరుగుతుంది. నీవు ఒక ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తివి. ఇవాళ జిల్లాలో ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ మనకి ఈ జిల్లాలకు 24 గంటల కరెంట్ వస్తలేదు. రైతుల కళ్ళంలో వడ్లు నానిపోయినాయి, మొలకెత్తినాయి. రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నిరంకుశ పాలనను నువ్వు విరమించుకొని రైతులకు బోనస్ అన్ని వడ్లకు సమానంగా క్వింటాలకు 500 బోనస్ ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, రైతు బంధు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
మా టీఆర్ఎస్ శ్రేణులు ఈరోజు చేస్తున్న ధర్నా సందర్భంగా, రైతు ధర్నా సందర్భంగా మీతో మనవి చేస్తూ, ముఖ్యంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తున్నారు, రైతుల మీద కక్ష సాధింపు చేస్తున్నాడు. మరి ఆయన ముఖ్యమంత్రి అయిందే రైతుల మీద కక్ష సాధింపు చేయడానికి కూడా చాలా వెనకాడకుండా నిన్ననే చెప్పిండు, సన్నోట్లకు మాత్రమే బోనస్ ఇస్తామా దొడ్లోకి అని అంటున్నాడు. గతంలో ఏం చెప్పిండు, ప్రతి ఒడ్లకు కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాడు, అది లేదు. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ప్రతి సెంటర్లో 3-4 కాంటలు పెట్టి ఒడ్లు తీసుకుంటుంటే ఈనాడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఒడ్ల కుప్పలు అట్లనే ఉన్నాయి, వానలకు నానిపోతున్నాయి. రైతులు దొడ్డోర్లు సన్నోర్లు కాదు, మొత్తం కూడా కుప్పలుగా వస్తున్నారు, కొనే నాతుడు లేడు. మార్కెట్కి తెస్తే పోయినసారి సన్నోట్లు 3500 దాకా రేటు పోతే ఈసారి సన్నోట్లు 2000, 2100 తీసుకుంటున్నారు. అంటే అది రైతులను మోసం చేసినట్టు కదా. ప్రభుత్వం ఒకసారి రైతులందరూ ఆలోచన చేసుకోవాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులను కనురెప్పలాగా కాపాడుకుంటే, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతుల మీద కక్ష సాధించుకుంటూ కరెంటు సక్క లేదు, నీళ్లు సక్క లేవు, పండిన ధాన్యాన్ని కూడా సమంగా కొనే పరిస్థితి లేదు, మరి బోనస్ లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. మరి ఈయన ఎందుకైనాడు ముఖ్యమంత్రిగా? రైతుల మీద కక్ష సాధింపు చేయడానికి ముఖ్యమంత్రి ఎవడు కూడా రైతులను ఇబ్బంది పెట్టినాడు చాలా రోజులు నెగలడు. ఈయనకు మూడుకొచ్చింది, నెలలో రెండు నెలల్లో కాలం తప్ప అంతకన్నా ఎక్కువ గడువు చేయలేడు. ఎందుకంటే ఆయనకు మించుకొచ్చింది కాబట్టి రైతుల మీద బల్లం లేపి దిగిపోయే తరుణంలో ఉన్నాడు కాబట్టి నేను ఏది చేయనని చేతులు ఎత్తేసిపోతే మాత్రం రైతులు తిప్పులాడి కొట్టే పరిస్థితి ఉంది. నేను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంటాడు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకైనా ఉరగబెట్టింది ఏముంది? ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రైతులకైనా వేసింది ఏముంది? ఒకసారి అన్న మహబూబ్నగర్కు తెలంగాణ చౌరకు చెప్తే బాగుంటుంది. దయచేసి మహబూబ్నగర్ జిల్లా అని చెప్పుకోవడానికి మాకు సిగ్గుగా ఉంది. ఇలా మా పాలమూరు జిల్లా బిడ్డ ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి మాకు సిగ్గుగా ఉంది. కాబట్టి రైతుల మీద కక్ష సాధింపు చర్య మానుకొని ఇకనైనా కళ్ళు తెరిచి మా రైతులకు మేలు చేసే విధంగా మీరు సాయం చేయలే కానీ చెప్పి రేవంత్ రెడ్డి గారిని మేము ధైర్యంగా హెచ్చరిస్తున్నాం.